హలో ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే ఊరు వెళ్తున్నాము. ఎక్కడికంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే ఫస్ట్ వెళ్ళినాము. అక్కడి నుండి మళ్ళీ వేరే బండిలోని మా కోడలు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఎందుకంటే మా కోడలు బియ్యం పెట్టుకుంటుంది, ఓడి బియ్యము. అందుకే అందరం వెళ్తున్నాము. ఆ బండిలోనైతే మేము చాలా ఎంజాయ్ చేసినాము. సాంగ్స్ పెట్టిర్రు. మా ఆడపడుచు అయితే మన్మన్కి అన్నం కూడా తినబెట్టింది. ఇక మమ్మల్ని చూసుకుంటా నవ్వుకుంటా తిన్నాడు, కొంచెమే తిన్నాడు. ఇక మేమైతే చాలా ఎంజాయ్ చేసినాము. కోడలు అయితే హాయ్ చెప్పమంటే నవ్వుతుంది. ఇక మా మన్మన్ను అయితే హాయ్ చెప్పిండు. వాళ్ళ ఇంటికే ఇప్పుడైతే మేము వెళ్ళేది. ఈ బండ్లనైతే సాంగ్స్ పెడితే డ్యాన్స్లు అయితే ఫుల్ చేసినాం. ఫస్ట్ అయితే మా పెద్ద ఆడపడుచు అయితే దిగింది, తర్వాత మా అబ్బాయి, నెక్స్ట్ నేను దిగిన, తర్వాత మా ఆడపడుచు వాళ్ళ యారాలు, తర్వాత మా చిన్న ఆడబిడ్డ, తర్వాత మా కొత్త కోడలు వాళ్ళ అత్తమ్మ, తర్వాత మా ఆడబిడ్డ వాళ్ళ ఆడబిడ్డ దిగింది. నెక్స్ట్ మా లాస్ట్లో అయితే మహేశ్వరక్క అయితే దిగింది. మేమైతే లోపలికి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అయితే మా కోడలు వాళ్ళ అత్తమ్మ అయితే ఆల్బమ్స్ తెచ్చింది చూడమని. మేమైతే వాళ్ళ ఆల్బమ్స్ అయితే చూస్తున్నాము, బాగా అనిపించింది.
అయితే చాలా మంచిగా అనిపించినాయి. తర్వాత ఫుడ్ ఇక తినడానికి అయితే వెళ్ళినాం. Bye friends.